Hi friends, welcome to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ do subscribe అండి. ఈరోజు నేను sapota juice చేస్తున్నాను. సపోటాస్ చాలా స్వీట్గా ఉన్నాయన్నమాట, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చాయి. షాపూర్ నుంచి తెచ్చానండి సపోటాస్, బాగున్నాయి. ఇంకా అవి గుజ్జు తీసి మిక్సీ జార్లో వేసుకొని juice చేసుకుందాము. చాలా బాగుంటుందండి juice అయితే. sapota juice చాలా బాగుంటుంది. బయటకు వెళ్ళి తింటే అవి గట్టి గట్టిగా ఉన్నవి వాడు మెత్తగా చేసేసి చేసిస్తాడు, అంత టేస్ట్ అనిపించదు. కానీ మనం ఇంట్లో పండిపోయిన సపోటాస్తో చేసుకోండి, చాలా బాగుంటుంది. 2 స్పూన్స్ షుగర్ వేసి పాలు వేసేసాను నేను. మీకు బూస్ట్ వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. బూస్ట్ వేసుకుంటే టేస్ట్ వేరేలా ఉంటుందన్నమాట, బయట తాగినట్టు ఉంటుంది, అంత టేస్ట్ వస్తుంది అనమాట బూస్ట్ వేసుకుంటే. మనం పాలు చక్కెర వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. నేనైతే పాలు కొన్నే వేసాను, మళ్ళీ కూడా మీరు కొన్ని ఇంకా వేసుకోండి. అది అలా పెడితే ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ కూడా అయిపోతుందండి, అంత బాగుంటుంది. sapota juice చాలా బాగుంటుంది అనమాట. చేసుకొని ట్రై చేయండి, తాగండి. అండ్ దాంట్లోకి జీడిపప్పు వేసుకొని సర్వ్ చేసుకుందాం. నాకు వ్యూస్ బాగా వస్తున్నాయండి, వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ రావట్లేదు. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. అండ్ జీడిపప్పు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పైన గార్నిష్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేసేయండి. సమ్మర్ కదా, జ్యూసెస్ తాగడం చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఇంతే అండి video. Bye bye, thank you for watching, bye.